చర్చికి వెళుతున్నారనే నెపంతో ఒక కుటుంబాన్ని గ్రామం నుండి బహిష్కరించారండి. ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం ఈతముక్కల గ్రామ పంచాయతీకి సంబంధించి చెంచు పాపాయిపాలెం అండి, ఎస్టీస్ కాలనీ అయి ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను. ఈ కుటుంబం చర్చికి వెళ్తున్నారనేటువంటి నెపంతో ఇంటి యజమాని పేరు ప్రసాద్ అండి. వీరి కుటుంబాన్ని మరి గ్రామ బహిష్కరణ చేయటం అనేటువంటిది జరిగిందని మరి వార్తా కథనం నాకు ఇప్పుడే అందింది. చాలా దారుణం, చాలా అవమానకరమైన విషయం. సమాజం నుండి వారిని వెలివేయటం అన్నది సాంఘిక దురాచారం లాంటిదండి ఇది. ఇట్లాంటి సాంఘిక దురాచారాలను మనం ఖచ్చితంగా తిప్పికొట్టాలి, ఎండగట్టాలి, ధీటుగా జవాబు ఇవ్వాలి. నేను క్రైస్తవులకు పిలుపునిస్తున్నాను. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒంగోలు ప్రాంతంలో కొత్తపట్నం మండలానికి సంబంధించి, ఒంగోలు ప్రాంతానికి సంబంధించి క్రైస్తవ పాస్టర్లు, సంస్థల వారు కానీ ఏ డినామినేషన్ అయినా ఈ వీడియోని వెంట వెంటనే అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే తాగునీటి పైపులను కూడా తొలగించేశారంట. వాళ్ళకి జీవనోపాధిగా ఉన్నటువంటి వాటిని కూడా నిలిపేసేశారంట. నిజానికి ఎంత క్రూరం అంటే బలవంతంగా ఇంట్లో నుంచి వాళ్ళని బయటికి లాగి ఇంటికి తాళం వేశారంటండి. చాలా బాధగా ఉంది కదూ. యువకులకైతే రక్తం మరుగుతుంది అన్నట్లుగా ఉంటుంది. సరే, పెద్దవారు మనం కాస్త బాధపడి, అందులోనూ సేవకులం గనక దిగమింగుకొని మన యేసయ్య ప్రేమించమన్నాడు గనక కట్టుబడి, ఒక విధంగా యేసయ్య ప్రేమకు మనం కట్టు బానిసలం గనక ఆయన మంచితనాన్ని, ఆయన ప్రేమతత్వాన్ని మనం విడిచిపెట్టుకోలేం గనక ఇట్లాంటివి మనం చూసి చూడనట్టుగా కొన్ని కొన్ని వదిలేస్తున్నాం. అయితే కొంతమంది దీన్ని అలుసుగా తీసుకొని మతోన్మాదులు రెచ్చిపోతున్నారు. కనుక వీరికి ధీటుగా జవాబు చెప్పాలి. ఎలాగా? చట్టపరంగా, రాజ్యాంగబద్ధంగా. అర్థమైందండి? కనుక వీళ్ళు రేపు 9వ తేదీ గురువారం మరి కలెక్టర్కి ఒక వినతి పత్రం ఇవ్వబోతున్నారు. అట్లాగే పోలీస్ వారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వబోతున్నారు. ఒక కార్యక్రమం అనేది మేము చేపడుతున్నాం అంటూ మరి నాకు వచ్చినటువంటి సమాచారం.
ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కనే ఈత ముక్కలు అనే గ్రామ పరిధిలో ఒక విలేజ్లో చర్చికి వెళ్తున్నందుకు గ్రామ బహిష్కరణ చేశారు ఆ కుటుంబాన్ని.
ఆ!
గ్రామ బహిష్కరణ చేసి వాళ్ళ ఇంటి సప్లై వాటర్ లైన్ కట్ చేశారు.
ఆ!
తర్వాత వాళ్ళ ఇంటికి తాళం వేశారు, వాళ్ళని బయటికి లాగి.
ఆ!
ఇటువంటి తర్వాత వాళ్ళు బిజినెస్ చేసుకునే హ్యాచరీకి వాటర్ సప్లై చేసేది కూడా కట్ చేశారు. ఇట్లా వాళ్ళు అనేక విధాలుగా వాళ్ళకి బాధ కలుగజేస్తూ ఉన్నారు.
ఆ!
ఈ విషయం మీద రేపు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఈ సమాచారాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ స్థానిక ఫెలోషిప్ ద్వారా కొంతమంది క్రైస్తవ సంస్థల ద్వారా వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్తున్నాము. మీరు ఏమైనా రాగలరా రేపు?
షేక్ జాన్సన్ గారండి, అంటే బహుశా అయిన ముస్లిం సమాజం నుండి, కమ్యూనిటీ నుండి కన్వర్ట్ అయినటువంటి పాస్టర్ గారు లాగా ఉన్నారు. అయితే ఈ పాస్టర్ గారు మరి AICU అనేటువంటి ఒక ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి వ్యక్తిగా ఉన్నారు. మరి అందరికి కూడా పిలిపివ్వండి సార్, మనం ఇలా చేయాలి. ప్రేమతో చిన్న విన్నపం అండి, వీడియోస్కి హైప్ రావడానికి యూట్యూబ్ ఛానల్ నుండి ఒక కొత్త ఆప్షన్ రిలీజ్ చేశారండి. నేను అది ఈ మధ్య చూశాను. అంటే ప్రతి వీడియోకి హైప్ ఇవ్వటం లేదు, కానీ ఒక్కొక్క వీడియోకి హైప్ పాయింట్స్ ఇవ్వటానికి ఒక ఆప్షన్ అనేది ఇచ్చారు. మీరు ఇప్పుడు చూస్తున్నారండి. ఉదాహరణకి ఇప్పుడు మన Kreesthu vijayam ఛానల్లో మీరు ఒక వీడియో చూస్తున్నారనుకోండి, కామెంట్ బాక్స్ కనబడుతుంది కదా, కామెంట్ బాక్స్కి కుడి వైపున పైన ఆ రెండు చుక్కలు కనబడుతున్నాయి చూడండి. ఒకటి హైలైట్ అయ్యింది, ఒకటి లైట్గా ఉంది. లెఫ్ట్కి డ్రాగ్ చేస్తే ఆ రెండో చుక్క హైలైట్ అయ్యింది. అక్కడ మనకి ఏం చూపిస్తుంది? ఇక్కడ 2730 మార్క్స్ ఉన్నట్టుగా చూపిస్తుంది. పక్కనే హైప్ అనే ఆప్షన్ కూడా చూపిస్తుంది. హైప్ బటన్ మనం టచ్ చేస్తే, ప్రెస్ చేస్తే 130 మార్కులు యాడ్ అవుతాయండి. ఇప్పుడు సుమారుగా 2000 పైన ఉందంటే కనీసం ఒక 20 మంది హైప్ అనేటువంటిది మార్క్స్ ఇచ్చారు, సుమారుగా చెప్తున్నాను. ఇప్పుడు మనం మరి మీరు ఏం చేయాలి? హైప్ అని రాసి ఉంది కదా, లెఫ్ట్కి డ్రాగ్ చేయగానే ఈ హైప్ని టచ్ చేయండి. ఈ బ్లాక్ బోర్డ్లో అక్షరాలు కనబడుతున్నాయి కదా, హైప్ 130 పాయింట్స్, దీన్ని మనం టచ్ చేయాలి. ఇది కూడా టచ్ చేస్తున్నాను చూడండి, అంటే మనం మార్క్స్ ఇస్తున్నామని అర్థం. చూసారా, టచ్ చేయగానే ఇందాక 2700 చిల్లర ఏదో ఉంది కదా, ఇప్పుడు 2860కి వెళ్ళిపోయింది. అంటే 130 మార్కులు ఇప్పుడు యాడ్ అయినాయి. క్రైస్తవులైనటువంటి వారు, నన్ను ప్రేమించి గౌరవించే హైందవ సోదరులు కూడా దీన్ని గుర్తుంచుకొని, నేను పెట్టే వీడియో దేనికైనా సరే మీరు కామెంట్ రాసేటప్పుడు పక్కనే హైప్ ఆప్షన్ కనుక కనిపిస్తే ఖచ్చితంగా దాన్ని లెఫ్ట్కి డ్రాగ్ చేసి హైప్ ఇవ్వండి. దాని ద్వారా మన వీడియోలు సమాజానికి ఉపయోగకరంగా ఉన్నాయని మీరు చెప్పడం అవుతుంది. అట్లాగే మన వీడియోలు ఇంకా స్ప్రెడ్ అవుతాయి. యూట్యూబ్కి మన ఛానల్ మీద ఒక మంచి ఇంప్రెస్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ కుటుంబస్తులు కూడా ఏం మాట్లాడారో, ప్రసాద్ గారు కూడా ఏం మాట్లాడాడో ఆ చిన్న క్లిప్ కూడా మీకు వినిపిస్తా, వినండి.
నా పేరు బసంగారి ప్రసాద్.
ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం ఈతముక్కల గ్రామం చెంచుబాబాయిపాలెంలో నివసిస్తున్నాము. మా అమ్మగారు చర్చికి పోతున్నామని మమ్మల్ని గ్రామం బహిష్కరించారు. మమ్మల్ని మీటింగ్ వేయడం, గుడికాడ లాగడం, మమ్మ ఫ్యామిలీని అనేకమైన ఇబ్బందులు పెడుతున్నారు. మమ్మల్ని గ్రామం బహిష్కరించి ₹1,00,000 జరిమానా వేసి ఆ ₹1,00,000 డబ్బులు కట్టమని బెదిరి భయభ్రాంతులు చేస్తున్నారు. ₹1,00,000 కట్టలేదని పైప్ లైన్ పగలగొట్టి బలవంతంగా ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి లాగి ఇంటికి తాళం వేశారు. క్రైస్తవ సమాజం మా కోసం ప్రార్థించండి, మా కోసం సహకరించండి. యేసు వారు ఈ విషయాన్ని తెలుసుకుని మా దగ్గరకు వచ్చి పరామర్శించినందుకు వారికి కృతజ్ఞతలు.
ఈ గ్రామంలో ఈ కుటుంబం చర్చికి వెళ్తున్నారని కొంతమంది గ్రామ పెద్దలు వీరిని గ్రామ బహిష్కరణ చేసి ఉన్నారు. ఈ ఘటనను ఎస్పీ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి తెలియపరచడం జరుగుతుంది. క్రైస్తవ సమాజం అంతా స్పందించండి, ఫెలోషిప్లు అందరూ ప్రార్థించండి, కుటుంబం కొరకు సహకరించండి, పరామర్శించండి.
రైట్. ఇకపోతే దీని మీద క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి కూడా మేము కూడా ముక్తకంఠంతో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
మరి నేను క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ ఫెలోషిప్ తరపున తెనాలి మరి జాన్ బాబు గారి ఆధ్వర్యంలో నేను ఉపాధ్యక్షుడిగా ఉంటున్నాను. ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం ఈతముక్కల గ్రామం చింతపాపాయపాలెంలో ఒక కుటుంబాన్ని చర్చికి వెళుతున్నారని మరి వారిని వెలివేయడం, 1,00,000 రూపాయలు జరిమానా విధించడం, మరి ఇది సభ్య సమాజాన్ని సిగ్గుపరిచే విధంగా ఉంటుంది. భారతదేశ రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ దేవుడినైనా నమ్ముకొని ఆరాధించి వెంబడించే హక్కు మనకు రాజ్యాంగం కల్పించింది. ఈ క్రమంలో మరి చర్చికి వెళ్తున్నారని మరి ఆ గ్రామ పెద్దలు కావచ్చు, అక్కడ గ్రామస్తులు కావచ్చు, మరి ఆ ప్రసాద్ గారి కుటుంబాన్ని వెలివేయడం, మరి వారికి జరిమానా విధించడం అనేది చాలా బాధాకరమైన విషయము, మరి శోచనీయమైన విషయం కూడా. దీన్ని నేను అంటే సిఆర్పిఎఫ్ అంటే క్రిస్టియన్ రైట్స్ ప్రొటెక్షన్ ఫెలోషిప్ తరపున మరి తెనాలి పట్టణంలో ఉన్నటువంటి మా జాన్ బాబు గారి ఆధ్వర్యంలో జరిగే క్రైస్తవ సంబంధించి ఏదైతే వ్యతిరేకం జరుగుతుందో వాటి విషయమై నేను మరి మనస్ఫూర్తిగా ఖండిస్తూ ఇలాంటివి జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని, అధికారులకు విజ్ఞప్తి చేస్తూ మరి ఆ కుటుంబాన్ని మన క్రైస్తవులందరూ కూడా వారిని ఆదరించాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను నేను.
ఇకపోతే ఫైనల్గా నేను మీకు చెప్పేది ఏంటంటే, ఇలాంటి సంఘటనలు ఎక్కడ ఎప్పుడు జరిగినా క్రైస్తవులంతా ఐకమత్యంగా ఉండండి. డినామినేషన్స్, సంస్థలని, గుంపులని, గ్రూపులని, ఆ చర్చి అని ఈ చర్చి అని అలా చూడొద్దు. క్రైస్తవులంతా ఏకతాటి పైకి రండి, ఒక్కదాని యందు మనసు పెట్టండి. ఇలాంటి సంఘటనల్ని మనం ఐకమత్యంగా ఉంటేనే ఇలాంటి దుష్టులను మనం, ఇలాంటి వాటిని మనం తిప్పి కొట్టగలుగుతాం. ముఖ్యంగా ప్రార్థించండి, ఆ కుటుంబానికి మేలు కలగాలని. అట్లాగే దగ్గరున్న వారు ఆ కుటుంబాన్ని పరామర్శించండి, ఆ ప్రాంతంలో ఉన్నవారు. అట్లాగే రేపు జరిగేటువంటి ఆ యొక్క కార్యక్రమంలో వీలైనంత వరకు సేవకులు కానీ, మరి పాస్టర్స్ అసోసియేషన్స్ కానీ, ఒంగోలులో ఉన్నవారు కానీ, కొత్తపట్నంలో ఉన్నటువంటి అసోసియేషన్స్కు సంబంధించినటువంటి రూరల్ కావచ్చు, లేకపోతే టౌన్ ఫెలోషిప్లు కావచ్చు, మీరు కూడా పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. నేను పిలుపునిస్తున్నాను.